Welcome to Varshith 937 అండి. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్కి నేనైతే ఉప్మా ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. అలాగే పిల్లలు ఇద్దరు లేసేసారండి. వాళ్ళైతే చల్లగా ఉంది వాతావరణం, టీ తాగుతా అన్నారు. టీయే తాగుతున్నారండి. పిల్లలకు టీ పెట్టద్దు, పాలు పోయాలంటారు. కాకపోతే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి వాళ్ళైతే టీ అడిగారు. టీ బిస్కెట్లు అయితే ఇచ్చేస్తున్నాం. వాళ్ళైతే టీతో పాటు బిస్కెట్లు అయితే తింటున్నారండి. పిల్లలు లేసేసారు కాబట్టి స్కూళ్ళు ఉన్నాయి, నిన్న హాలిడే ఉంది. ఈరోజు అయితే వెదర్ చల్లగా ఉన్న స్కూల్కి వెళ్ళాక డ్యూటీలకు వెళ్ళాక తప్పదు కదండి. లైట్గా ముసురైతే పడుతుందండి. రోజు దినచర్య మార్నింగ్ స్టార్ట్ అవుతుంది కదండి. ఎలా ఉన్నా సరే ఆడవాళ్ళకైతే చేయడం తప్పదు. పిల్లలైతే ఇద్దరు టీ బిస్కెట్స్ తింటున్నారు. మేమైతే వంట చేసేస్తాను, రెడీ అయిపోయానండి. టిఫిన్కి ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేస్తే తొందరగా అయిపోతుందని ఉప్మా అయితే చేయడానికి ఉప్మాకి అన్నీ సిద్ధం పెట్టుకున్నాను. అలాగే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి కూడా పెట్టేసుకున్నానండి. ఫస్ట్ ఉప్మాకి కూడా తాలింపు పెట్టేసుకున్నాను. ఆ ఉప్మాకి నీళ్ళు మరుగుతూ ఉంటే మనం ఇంకా మిగతా పనులు కొన్ని కొన్ని చేసేసుకున్నాను. ఒకవైపు అయితే ములక్కాడ టమాటా కర్రీ చేసేసాను, పచ్చి పులుసు చేసేసాను. ఈ తాలింపుకైతే ఆయిల్ వేసేసాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, పల్లీలు, టమాటా, క్యారెట్ లాంటివి ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్నవే నేను వేసేసుకుంటాను. కంపల్సరీ క్యారెట్ ఇవన్నీ వేయాలని ఏం చేయనండి. ఫస్ట్ ఉల్లిపాయలు, టమాటా కూడా ఉంటే వేస్తాము. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పల్లీలు ఇవైతే కంపల్సరీగా ఉప్మాలు అయితే వేసుకుంటామండి. ఒక్కొక్కరు ఒకటికి 3 పోస్తారు, ఒకటికి 2 పోస్తారు, ఎవరి ఇష్టానుసారం. నేనైతే ఒకటికి రెండింటి సగం వాటర్ అయితే వేస్తానండి. అన్ని పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి వాటిని. అయితేనే ఉప్మాకు టేస్ట్ బాగుంటుంది. అందులో మేమైతే మినపప్పు కంపల్సరీగా వేస్తాం. కొంతమంది శనగపప్పు వేస్తారు, కానీ ఉప్మాలో మినపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బద్దపప్పు కాదండి, రెండు బద్దపప్పు వేసుకోవాలి. గుండుపప్పు కూడా ఉంటుంది. ఎక్కువ బద్దపప్పు యూజ్ చేస్తామండి. గుండుపప్పు అయితే ఇడ్లీలోకి, దోశలోకి అయితే వాడతాము. బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయితేనే మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడైతే ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసుల సగం వాటర్ అయితే పోసుకుంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క నచ్చిన విధంగా పోసుకుంటారు. ఒకరు ముగ్గురు 3 గ్లాసులు పోస్తారు. ఇలా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఒక్కొక్కరైతే ఒకటికి ఒకటే పోస్తారు, పొడి పొడిగా ఉండాలని. మేమైతే కొద్దిగా కొంచెం మరీ పొడిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా అయితే పోసేసుకుంటాను. నేను రవ్వకు ముందే ఒక గ్లాసు ఒక గిన్నెలో అయితే కొలిసి పోసేసుకున్నానండి. తాలింపు బాగా ఫ్రై కాగానే ఇందులో వాటర్ వేసేసుకొని అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి ఉప్మా. మీలో ఎంతమందికి ఉప్మా ఇష్టమో కమెంట్ చేయండి. మేమైతే బ్రేక్ఫాస్ట్ అంటే టిఫిన్లు అన్నీ తింటామండి. ఉప్మా తినము, దొడ్డు రవ్వ తినమనేది ఏమీ లేదండి. అన్ని రకాలుగా తింటాము. అలాగే పిల్లలకైతే ఈరోజు కీరా అయితే కట్ చేసి పెట్టేసాము స్నాక్స్కి.
ఈరోజు మా వంటలు ఉప్మా టిఫిన్కి ములక్కాయ టమాటా కర్రీ, పచ్చి పులుసు, మజ్జిగ అండి. కంపల్సరీ పెరుగు అనేది ఉండాలి, అది మజ్జిగ అయినా సరే అలా తినడం అలవాటైంది కాబట్టి పిల్లలు ఈ ములక్కాయ టమాటా అయితే బాక్స్లో రైస్లో కలిపి పెట్టేస్తాము. పచ్చి పులుసు పోసుకునే వాళ్ళు ఈ పచ్చి పులుసు అయితే చేసుకుంటామండి. ఇందులో కొద్దిగా ఉల్లిపాయలు, నువ్వుల పొడి, ఆవాలు, జీలకర్ర వేసి చింతపండు అయితే పిసికి పోస్తాం. మేమైతే కొంచెం బెల్లం వేసుకుంటాం. ఉప్మా బ్రేక్ఫాస్ట్కి రెడీ అండి. ఇలా అయితే చేసుకుంటామండి మేమైతే ఉప్మా. పిల్లల స్నాక్స్, లంచ్ బాక్సులు, వాటర్ బాటిల్స్ అన్నీ రెడీ అయిపోయింది. పిల్లల్ని రెడీ చేస్తూ ఇలా అయితే అన్నీ రెడీ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. పిల్లలు రెడీ అయిపోతే స్కూల్కి వెళ్ళిపోతారండి. 8:10 లోపు మా వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా ఎంతమందికి ఈ కర్రీస్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. గుడ్ మార్నింగ్, మీరు లేసారా? వంటలు టిఫిన్లు అయిపోయాయా? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి. Please subscribe to our channel. Okay అండి, బాయ్.